Hi friends, welcome to our channel Grace Cookings. ఈరోజు మనము బెండకాయ ఫ్రై సింపుల్గా చిటికలో చకచకా చేసుకునే బెండకాయ ఫ్రై చేసేసుకుందాం అండి. ఇంకెందుకు ఆలస్యం, వంట చేసేద్దాం. మనం ముందుగా హాఫ్ కేజీ బెండకాయలు లేతవి తీసుకొని కడుక్కొని నీట్గా క్లాత్తో తుడుచుకొని డైమండ్ షేప్లో ముక్కలు కట్ చేసుకుందాం. ముందుగా మనం కడాయి పెట్టుకొని 2 స్పూన్లు నూనె వేసుకొని వేడెక్కనిద్దాం. వేడెక్కిందండి. కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకుని బాగా కలుపుకుంటూ మగ్గనిద్దాం. బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై పప్పుతో, సాంబార్తో, చారుతో సైడ్ డిష్గా బాగుంటుంది. బెండకాయని ఇలా వేయించడం వల్ల జిగురు లేకుండా ఉంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం ఈ బెండకాయల్లోకి వెల్లుల్లి కారం చేసుకుందాం పదండి. నేను చిన్న రోల్ తీసుకున్నానండి, మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము 1 స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకుందామండి. ఇప్పుడు మనం 6-7 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని దంచుకుందాం. జీలకర్ర వెల్లుల్లి బాగా దంచుకున్నాం కదండి. ఇప్పుడు కారము ఉప్పు వేసుకొని బాగా దంచుకుందాం. చూడండి, వెల్లుల్లి కారం ఎంత చక్కగా రెడీ అయిందో. ఇప్పుడు బెండకాయలు వేగినాయి లేదో చూసుకుందాం అండి. మనం తయారు చేసుకున్న వెల్లుల్లి కారం అందులో వేసుకొని కలుపుకుందాం.
వెల్లుల్లి కారం వేసాం కదండి, కలుపుకుందాం బాగా పచ్చివాసన పోయే వరకు బాగా 2 నిమిషాలు వేయించుకుందాం. చూసారా బెండకాయ ఫ్రై చిటికెల్లో చకచక ఎంత త్వరగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ బెండకాయ ఫ్రై చపాతీతో కూడా తినడం వల్ల అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. ఏ విధంగానైనా ఈ ఫ్రై కమ్మని కాంబినేషన్.